పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున కూడా మనం కృష్ణావతారంలోని మిగతా భాగాన్ని గురించి విందాం. ఏం చెప్పారు నిన్న? గోపికలు బతిమాలితే వాళ్ళ వస్త్రాలని ఇచ్చేశాడు. ఇస్తూ వాళ్ళతో ఉన్నాడంటే, మీరు ఈ సిగ్గెందుకు పడుతున్నారు అసలు? చిన్ననాటి నుంచి నేను మీతో కలిసిమెలిసి తిరిగా కదా, నాకు తెలియని రహస్యం ఏమైనా ఉందా? కానీ మీరు మరి అసలు ఎందుకు చేస్తున్నారు స్నానం? కాత్యాయని వ్రతం ఆచరిస్తున్నారు. కాత్యాయని వ్రతం ఆచరిస్తూ దేనికోసం చేస్తున్నారు? అది మంచి భర్త లభించాలని చేస్తున్నారు. మరి అయితే వ్రత నియమానికి భంగంగా బట్టలన్నీ విడదీసి బయట పెట్టేసి మీరు వెళ్ళి పబ్లిక్గా ఉన్నటువంటి, అంటే అన్ని అందరూ తిరిగేటువంటి ఆ నదిలో స్నానం చేయొచ్చా అని అప్పుడు మందలించాడు. ఎటు చేయటం తప్పు కాదు అన్నాడు. ప్రతిఫలం దక్కాలంటే ఇప్పుడు మీరేం చేయాలి? బయటకు వచ్చి రెండు చేతులు ఎత్తి నాకు నమస్కరించి మీ వలువలను స్వీకరించండి అన్నాడు. అలా తరించండి, స్వీకరించి మీ బట్టలను స్వీకరించి తరించండి అని గోపికల చిత్తచోరుడు అన్నాడు. అంటే గోపికల చిత్తాన్ని ఆయన ఎప్పుడో హరించాడు. చిత్తాన్ని హరించడం అంటే శరీరాన్ని చూచి కాదు. చిత్తము అంటే మనసు కదా, మనసు అంటే అది సూక్ష్మ శరీరం, అంటే దాన్ని హరించాడు అనమాట ఆయన. గత్యంతరం లేక గోపికల మనస్సు దిట్టపరుచుకున్నారు. తమ చేతులతో మర్మాంగాలను కప్పుకున్నారు. నది బయటకు వచ్చారు. సిగ్గుతో నిలబడ్డారు తల వంచి అక్కడ. వారి అమాయకత్వానికి జాలిపడ్డాడు కృష్ణుడు. వారి చీరలను వారికి ఇచ్చేశాడు. గోపికలు వారిని ధరించి మందస్మిత హృదయారవిందాలతోటి వారి వారి గృహాలకు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు చేసేటువంటి వేణునాదం చాలా మధురంగా ఉంటుంది. అది తల్లి ఆవు పాలు కురుస్తున్నటువంటి దూడలు, అలాగే ఆ మురళీగానం వింటూ ఆ ఆవులు కనుల వెంట ఆనంద బాష్పాలను ముత్యపు చినుకుల వలె జలజల రాలుస్తూ ఉంటాయి. అలా నిశ్చేష్టులై నిలుచుండే కదలకుండా ఆవులన్నీ కూడా ఆయన మురళీగానాన్ని అంత ప్రీతిగా ఆనందంగా వింటాయి అన్నమాట. ఆయన మురళీగానం అంత గొప్పది. అందుకనే పచ్చిక బయలులో ఆవులు మేస్తూ ఉండగా ఆయన ఒక్కసారి మురళీగానం చేశాడంటే మళ్ళీ ఆవులన్నీ వెనక్కి తిరిగి వచ్చేసాయి. అంటే అది పిలుపుగా భావించే అన్నమాట అవి.
కృష్ణుని బాల్య క్రీడల గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు దాకా శైశవ దశలో ఉన్నాడు. ఇక ఇప్పుడు బాల్య క్రీడలు, బాల్యంలో అడుగు పెట్టాడు. అంటే గోపికా వస్త్రాపహరణం సమయానికి ఆయన వయసు కేవలం 8 సంవత్సరాలే. అయితే పరమాత్మ కాబట్టి అన్నీ తెలిసినవాడు కాబట్టి వాళ్ళకి వ్రత భంగం చేస్తూ స్నానం చేస్తున్నారు కాబట్టి అది తెలియజెప్పడానికి కోసం చేశాడనమాట ఆయన. ఇప్పుడు శైశవ దశ దాటింది, బాల్యంలోకి వచ్చాడు. బాల్యంలోకి అడుగిడినటువంటి బాలకృష్ణుడు కొంటె కృష్ణుడిగా మారాడు. ఇతను చేసిన నటనా కౌశల్యం, నటన చాలా నేర్పుతో కూడుకుందనమాట. అది వర్ణించటానికి వీలు లేనటువంటిది. అలాంటి నటనా కౌశలాన్ని తన బాల్య క్రీడల్లో ఆయన చూపించాడు. బలరాముడితో కలిసి ఆడుతూ పాడుతూ గోపికలీలలో జొరబడేవాడు. పాలు, పెరుగు, వెన్న మొదలైన వానిని దొంగిలించి వానిని దొంగిలించేసిన ఆగడాలను చాలా ఉన్నాయి. అలా చేసినటువంటి ఆగడాలు అంటే దాన్ని ఆగడాలు అని మనం అనుకుంటాం, వాటినే నటనా కౌశలం అని కూడా చెప్పుకోవచ్చు. వాటి వెనుక అంతరార్థం ఉంది కాబట్టి. అతను చేసే అయితే మామూలుగా చూస్తే అవి కోతి చేష్టల్లాగానే ఉంటాయి. మరి కోతి చేష్టల్ని అన్నిటినీ తీసుకుని పాలు పెరుగు కూడా అన్నీ తీసేసుకుని పద్దాకా తింటూ ఉంటే, మిగతా వాళ్ళకి పెడుతూ ఉంటే మరి అసలు వాళ్ళకి లేకుండా మరి భరించగలరా? ఏ ఇళ్ళలు భరించలేదు కదా. అందుచేత ఆ కోతి చేష్టలు భరించలేకపోయారు గోపికలు. యశోద ఇంటికి వచ్చేవాళ్ళు, అమ్మ నీ తనయుడు చాటు చాటుగా మా బాణంలోని పాలు, పెరుగు, నెయ్యి అన్నీ దొంగిలించేస్తున్నాడు. అంతేకాకుండా తాను తినటం త్రాగటమే కాకుండా తోటి బాలును కూడా వెంట తీసుకుని, అంటే మంది మార్పలంతో వెళ్ళేవాడు అనమాట. వచ్చి చాలా అల్లరి చేస్తున్నాడు అమ్మ, బహు అల్లరి చేస్తున్నాడు అని వాడు చెప్తూ ఉండేవాడు. అలా ఫిర్యాదు చేస్తుంటే యశోదేమో తన లోపల మాత్రం చాలా ఆనందంగా ఆ చేష్టలకు మురిసిపోతూ ఉండేది. మన పిల్లలైనా సరే ఇలాంటి చిన్న చిన్న చేష్టలైనా చేశారనుకోండి, మనం కూడా మురిసిపోతూ ఉంటాం బయటకు వాళ్ళని కేకలేసిన. అలా వచ్చిన వారితో అంటే బయటికి మాత్రం సరే నేను మా వాడిని కోప్పడతానండి, అలా చేయకుండా కట్టుబాటు చేస్తానండి అంటూ వాళ్ళని సర్ది పంపేది. కృష్ణుడి మీద మరి రోజు చేసే ఇలాంటి పనులే కాబట్టి ఎన్నో కొండాలు చెప్పేవాడు యశోదకి. అయినా వారికి కూడా కృష్ణుడంటే ప్రేమే. మన పిల్లలంటే మనకు ప్రేమే కదా. వాళ్ళు చేసే అల్లరి పనులు చూసి వాళ్ళని మందలిస్తాం బయటికి, కానీ లోపల మనమే మురుసుకుంటాం. మిగతా వాళ్ళందరితో కూడా ఇంట్లో వాళ్ళతో చెప్పుకుని మురిసిపోతూ ఉంటాం మనం. అలా ఆమె కూడా మురిసిపోయేది. అట్లాగే వాళ్ళు కూడా చాడీలు చెప్పినా వాళ్ళు కూడా మురిసిపోతూనే ఉండేవాళ్ళు ఆ కృష్ణుని యొక్క ఆ బాల్య క్రీడలను చూసి.
వారు పోతూ ఏమనేవాళ్ళంటే, అమ్మో కేకలేస్తే కేకలేసేవు కానమ్మా, కొట్టడం మాత్రం కొట్టొద్దమ్మా కృష్ణుడని వాళ్ళు చెప్పి వెళ్ళిపోయేవాడు. ఏదో తెలియజేస్తున్నాడులేమ్మా మళ్ళీ చెప్పకుండానూ ఉండలేకపోయారు. చెప్పిన తర్వాత ఎక్కడ దండిస్తుందో అని భయం వేసి దండాన్ని మాత్రం చేయొద్దమ్మా, కోపపడుమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకు కూడా ఆ కృష్ణుడంటే అంత ప్రేమ, ఆ కృష్ణుని బాల్య క్రీడలు కూడా అంత ముద్దు ముద్దుగా ఉండేవి వాళ్ళకి. యథార్థానికి కృష్ణుడు కేవలం తల్లి యశోద నుండి ప్రేమ పొందటమే కాకుండా రేపల్లెలో ఉన్న గోపికాస్త్రీల అందరి నుండి అమితమైనటువంటి ప్రేమ వాత్సల్యాన్ని పొందుతున్నాడు అంటే అది ఆశ్చర్యపడవలసిన విషయం కాదు. అందరూ గోపికలందరూ కూడా ఆయనంటే ఇష్టమే. గోపికా స్త్రీలు అంతర్గత హృదయములలో కృష్ణుని యందు అపారమైన ప్రేమ తొణికిసలాడుతూ ఉండేది. వారు యశోదకు ఫిర్యాదులు చేసి మరొక విధమైన ప్రేమాతిశయంతో కూడిన ఆనందాన్ని వాళ్ళు పొందుతూ ఉండేవాళ్ళు. మనం కూడా మన పిల్లలు చేసిన అల్లరి చేష్టల్ని వాళ్ళని అప్పుడు కేకలేసినా ఇతరులతో చెప్పుకుంటూ మనము వాళ్ళు కలిసి కూడా మురిసిపోతూ ఉంటాం కదా, అలాగన్నమాట. వీళ్ళు కూడా అలా చెప్పి ఆగడం చేస్తున్నాడని చెప్పి మురిసిపోతూనే ఉండేవాళ్ళు గోపికలు కూడా. ఒక రోజున వీళ్ళందరూ వచ్చారు యశోద దగ్గరికి, ఇలా ఫిర్యాదు చేస్తున్నారు. కడులచ్చి గలిగనేనియు గుడుతురు గట్టుదురుగాక కొడుకు నగుచు బడుగుల వడలపై బడబిడుతురే రా కాంతలెందు విమలేందు ముఖీ. ఓయమ్మా నీ కుమారుడు మా ఎండ్లను బాలు పెరుగు మనని ఎండమ్మా, పోయదమెక్కడికైనను మాయన్నల సురుభులార మంజులవాణి అంటూ ఫిర్యాదు చేశారనమాట. ఆ గోపికల గోల పడలేక విసుగెత్తింది. వాళ్ళు, మేము వెళ్ళిపోతామమ్మా ఎక్కడికైనా, ఇక్కడ ఉన్నామమ్మా, మీ పనులు మీ అబ్బాయి చేసే పనులకి ఇసుగు వస్తుంది మాకు, ఏది బ్రతకనీడు, పాలు బ్రతకనీడు, పెరుగు బ్రతకనీడు, మిగడ బ్రతకనీడు, వెన్న బ్రతకనీడు, అందుకని ఎక్కడి నుంచి వెళ్ళిపోతామమ్మా అని అంటూ చెబితే వాళ్ళ ఆరోపణలకి విసుగెత్తిన యశోద వారితో ఎలా అంటుంది, మా బుడతడు చనువిచ్చి చనువిడిచి చనండిట అటునిటు పొరుగిండ్ల త్రోవ పోయెరుగడో. చనడు అంటే మా వాడు అసలు చనువు తీసుకుని ఇతర వీళ్ళకి వెళ్ళడు. చనువు విడిచి చనడింట, చనడు ఇంట అంటే చనడు అంటే వెళ్ళడు, ఇతర ఇళ్ళకి వెళ్ళడు.
అన్యము ఎరుగడు. అట్టి మా చిన్ని కుమారుని గురించి మీరందరూ వచ్చేట గోల చేస్తే ఎట్లాగో తగునా అది? అసలు మా వాడికి ఇతరులలో వెళ్ళాలనే ఉండదు, వాడికి ఎప్పుడు వెళ్ళలేదని కూడా చెప్తుంది అని మందలించి మళ్ళీ వాళ్ళని పంపించేది. ఒకనాడు గోపబాలురు వచ్చారు. అమ్మా, నీ కొడుకు మను తిన్నాడమ్మా అని చెప్పారు. ఆమె బాలుని చేయని పట్టుకుంది. మన్ను ఎందుకు తింటున్నావురా అని అడిగింది. పాలు వెన్న పెరుగు సమృద్ధిగా ఉండగా పొరుగిండ్లకు వెళ్ళి నీవు ఎందుకు పోతున్నావు అసలు అని కోపంతో తనయుణ్ణి మందలించింది. తల్లి పలుకులు విన్నాడు బాలుడు. ముసిముసి నవ్వులతో అంటున్నాడు, కల్లా కపటం ఎరుగుదు కదా పామానికి, అందుకనే ఆమెతో చెప్తున్నాడు. అమ్మా మన్ను దినంగనే శిశువునో యాకుంటెనో వెర్రినో నమ్మంజూడకు మిరిమాటలు మదిన్ నీవు గొట్టంగదా రిమ్మార్గంబు కటించి చెప్పెదరు కాదే నిన్మదీయాస్య గంధమ్మాఘ్రాణము చేసి నా వచనముల్ దపైన దండింపవే. అమ్మా వాళ్ళు అట్టగా చెబుతారు, నీకు నిజంగా అనుమానం ఉంటే నా నోరు చూసి వాసన చూస్తే నీకు తెలుస్తుంది కదా, అప్పుడు నన్ను దండించు, తప్పేమి లేదు అంటున్నాడు. అలా పలికాడు, నోరు తెరిచాడు. ఆ బాలుని నోటందు ఈ పంచభూతాలు, జలాలు, పర్వతాలు, గాలి, భూగోళం, తరణి, శని, దిక్పాలాది నవగ్రహాలు గల బ్రహ్మాండమైన విశ్వరూపం ప్రదర్శించాడు తల్లికి. ఆమె దాన్ని చూచింది. ఆమెకి మతి చలించిపోయింది. ఎలా అంటుంది అప్పుడు, కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై యజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఏంటి ఇది కళ లేక నిజంగా విష్ణుమాయ? అసలు ఎలా ఈ సత్యమా కాదా? నేను అసలు నా ఇంట్లోనే ఉన్నానా, నేను ఇక్కడ ఉన్నాను అంటూ ఆమెకి తత్తరపాటు చెందిందనమాట. ఓహో, వీడు సామాన్యుడు కాదు, సర్వవ్యాపుడు అని అర్థమవుతోంది, సర్వశక్తిమంతుడు అని కూడా అర్థమవుతోంది అని అనుకుంది. అయితే అది గుర్తుంటే తప్పు కదా, తప్పు గుర్తుండకూడదు తల్లికి. తల్లికి తాను సర్వశక్తిమంతుడు, తానే ప్రభువు, తానే పరమాత్మ అని గనక గుర్తుంటే మళ్ళీ వ్యవహారం సాగదు, తాను ఇచ్చిన అవతార పని పూర్తవదు. అందుకని ఏం చేసింది, ఏం చేశాడు, ఆమె గుర్తు లేకుండా చేశాడు, మళ్ళీ మాయ కమ్మేశాడు. కాబట్టి సర్వజ్ఞుడైన విష్ణుమూర్తి అయి ఉండవచ్చని మదిలో అనుకుంది. కానీ తనయుడు విశ్వరూప ప్రదర్శన వీడి మామూలు రూపం దాల్చాడు. యశోదపై మరుక్షణంలో మాయ ఆవరించి కొడుకుపై మోహం పెరిగి తనివి తీరా ముద్దాడింది. తనివి తీరా ముద్దాడింది. అట్లా ఇదేంటో తేడా వచ్చింది చూడు. అలా ఆ మాయ ఆవరించి కొడుకుపై మోహం కలిగి చక్కగా తనివి తీరా ముద్దాడింది. ఇప్పుడు మాయా ప్రపంచంలో చిక్కిన మానవుడు మాయతోనే కొట్టుమిట్టాడుతుంటాడు. అదే సర్వస్వమని అనుకుంటాడు, అదే జీవితానికి వెలుగని కూడా భ్రమలో పడతాడన్నమాట. అంటే అరిషడ్ వర్గాలు ఉన్నాయి కదా మనకి, అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నీ, ఇవన్నీ కూడా మనని మోహంలో పడేస్తాయి. అంటే ఇవి మోహంలోని అంతర్భాగాలే అనమాట. ఇది ఇట్లా వస్తుంది, ఇవన్నీ మోహంలోని అంతర్భాగాలే. మరి ఈ అంతర్భాగాలని మనం వదిలించుకోవాలన్నమాట. అంటే మనలో కూడి ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాలని, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నింటినీ కూడా మనం తీసేయాలి, తొలగించుకోవాలి. నువ్వు పట్టుకో, ఎట్లా వస్తే కష్టమేనా? కట్టేసే, ఇది సరిగా కట్టేసాను ఇది. ఒక్క నిమిషం.
చెప్పండి.
అలా ఈ అరిషడ్ వర్గాలని మనం మోహంతో కూడుకున్నటువంటి అరిషడ్ వర్గాలను తొలగించుకోవాలి. ఇవన్నీ మనలో అంతర్భాగాలై ఉన్నాయి, అదే మాయ, వాటిని తొలగించుకోవాలి. అయితే ఆమె విశ్వరూపం సందర్శించినా కూడా, ఆ క్షణంలో దివ్యజ్యోతి వెలిగినా కూడా, ఆమెలో జ్ఞానజ్యోతి వెలిగినా కూడా, మరుక్షణంలో మాయలో పడి తనయుని మీద మోహం పెంచుకుంది. అందరం అంతే, దేవాలయానికి వెళ్తాం,
మధ్యలో నొక్కండి.
దేవాలయానికి వెళతాం, అక్కడ ఆ కాసేపు బాగానే ఉంటాం.
కనీసం ఆ కాసేపైనా భగవంతుని యందు ధ్యాస నిలుపుతాం. మళ్ళీ అక్కడి నుంచి రాగానే మళ్ళీ వ్యవహారంలో పడతాం, మళ్ళీ మాయలో పడిపోతాం. ఇలా మాయలో ఎప్పుడూ పడిపోతూనే ఉంటాం. అందుకని మరి సాక్షాత్తు ఆ తల్లికే, ఆ తల్లి గర్భానే జన్మించి ఇంకో తల్లి గర్భాన్ని జన్మించి ఈమె పెంపుడు కొడుకుగా ఇక్కడికి వచ్చి ఈమెను కూడా మరి మాయలోనే పడేశాడు. అంటే అమ్మ ఆ తల్లి అనుగ్రహం లేక భగవంతుని అనుగ్రహం లేకుండా మనం మాయ నుంచి బయటపడలేము. అయితే మనల్ని ఎప్పుడు అనుగ్రహించాలో అది ఆయనకు తెలుసు, అప్పుడే అనుగ్రహిస్తాడు. అయితే ఆయన అనుగ్రహించేదాకా అని మనం ఊరుకోకుండా భగవంతుడిదే మనం మన కోరికలు నెరవేర్చుకోవడానికి ఎలా భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటామో, అర్చిస్తూ ఉంటామో, మొక్కులు మొక్కుతుంటామో, అలాగే మన పనులు మనం చేస్తూ ఈ మాయ నుంచి మమ్మల్ని విడగొట్టమని మనం కోరుకుంటూ మన పనులు మనం చేసుకుంటూనే ఉండాలి. ఆయన అనుగ్రహం మన శ్రద్ధను బట్టి అనుగ్రహం కలుగుతుందన్నమాట. రేపు మిగతా భాగం తెలుసుకుందాం. స్వస్తి.